Hi guys, welcome to Telugu Truck Vlogs Harish. నేను మీ Harish. సో ఈరోజు వచ్చేసి మనం బొల్లారం అయితే వెళ్తా ఉన్నాము, ఐడియా బొల్లారము. ఎందుకంటే అక్కడ Loading అయితే ఉంది. ఈ Loading వచ్చేసి నేను ఇక్కడ మా బండి ఎప్పుడు హైదరాబాద్కి వచ్చినా కూడా ఒక ఆఫీస్ నెంబర్ మైపాల్ రెడ్డి గారు అని చెప్పేసి అతనికైతే ఫోన్ చేస్తాము. ఏదో ఒక లోడ్ అయితే మనకైతే సెట్ చేస్తారన్నమాట. సో నిన్న సాయంత్రం ఆరింటికి అట్లా ఫోన్ చేస్తే వరంగల్కే లోడ్ ఉంది, మీ అంటే మన పరిచయమే, ఎప్పటికీ నేను ఆఫీస్ కమిషన్ నా ఫోన్లోకి వెళ్ళి కొడతా ఉంటా కాబట్టి నేను పరిచయం అన్నమాట అంకుల్కి. మీ వరంగల్కే ఉంది, Liquor లోడ్ ఉంది, వెళ్తావా అంటే వెళ్తా అని అయితే చెప్పాను. సో నేనైతే ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ వరకు అయితే ఇక్కడికైతే వచ్చేసాము. ఫోర్ థర్టీకి వచ్చేసి ముందు ఆపుకొని పడుకున్నాం. ముందు ఆపుకొని పడుకొని ఎంట్రీ కోసం అయితే వెయిట్ చేస్తాను. ఇక వాళ్ళు ఫోన్ చేసి మనకు లోపలికి వెళ్ళమని చెప్తే లోపలికి అయితే వెళ్ళిపోదాం. అండ్ మనకు ఇక్కడ నుండి లోడ్ ఏమవుతుందో తెలియదు, ఎందుకంటే ఒకసారి ఒకే సరుకు కూడా మొత్తం అయితే రావచ్చు, లేదంటే వేరు వేరు మిక్స్డ్ సరుకు అయితే రావచ్చు. మిక్స్డ్ సరుకు ఎక్కువ వస్తే మనకు తొందర అన్లోడ్ అయ్యడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. అండ్ మనకు ఒకవేళ ఒకటే సరుకు లేదంటే కాస్ట్లీ మందు ఏదన్నా వచ్చిందనుకోండి, మనకు అన్లోడింగ్ అనేది తొందరనైతే అవ్వదన్నమాట. కొంచెం లేట్గా దించుతూ ఉంటారు. ఇంకా మనం వరంగల్ ఈ గోడౌన్ దగ్గరికి వెళ్ళి ఎన్ని రోజులు వెయిట్ చేయాలో ఇక అదైతే మనం చూడాలి. ఇక ప్రస్తుతానికైతే లోపలికి అయితే వెళ్తా ఉన్నాము. ఇక్కడ ఈ కంపెనీలో కూడా మళ్ళీ లోపల పర్మిషన్ ఉందో లేదో కాస్త మనం జస్ట్ రోడ్స్ ప్లస్ మన లోడింగ్ది ఒక ఫోటో అయితే తీసుకుందాం. నాకు తెలిసి ఫోన్లు కూడా not allowed అనుకుంటా. లోపలి పోతే ఫోన్లు అయితే not allowed నాకు తెలిసి. ఎట్లా మన దగ్గర రెండు ఫోన్లు ఉన్నాయి కాబట్టి ఒక ఫోను వాళ్ళ దగ్గర పెట్టేసి ఈ ఫోన్ ఉంచుకొని ఏదైనా ఒక క్లిప్ అయితే తీయడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తా.
మన బండి Loading పాయింట్ దగ్గరికి అయితే తీసుకొని అయితే వచ్చాము. సేమ్ ఇప్పుడు ఆ బండి అయితే లోడ్ అవుతుంది కదా, అదే Loading పాయింట్ లో మళ్ళీ ఆ బండి వెళ్ళిపోయాక మన బండి అయితే పెట్టాలి. మనకు కూడా సేమ్ ఇదే Royal Stag బాటిల్స్ అయితే అవుతాయి అని చెప్పేసి అయితే అన్నారు. కాకపోతే రెండు రెండు సరుకు అయితే అవుతాయి అట్లా, ఒకటి Royal Stag ఒకటి ఐబీ. బండి Loading అయితే చాలా ఫాస్ట్ గా ఉంది. ఒక కన్వేయర్ బెల్ట్ నుండి లోపల నుండి వస్తా ఉంది. అక్కడ మనకు ఫోర్క్ లిఫ్ట్ తోటి బాటిల్స్ తీసుకొచ్చి అక్కడ పెడితే అక్కడ ఒక ఇద్దరు ఎంప్లాయీస్, ఇక్కడ మన బండిలో ఇద్దరు ఎంప్లాయీస్, వాళ్ళు బాటిల్స్ కన్వేయర్ బెల్ట్ మీద పెట్టగానే ఇక్కడ బండిలో ఉన్న ఇద్దరు తీసేసి ఈ విధంగా అయితే చదువుతా ఉన్నారు.
Loading అయితే అయిపోయింది. మనం లోడ్ చేసేసుకొని బయటకు అయితే వచ్చినాం. ఇక్కడనే మనకు పట్టా కట్టే వాళ్ళు అయితే ఉంటారనమాట. సో అక్కడ కనిపిస్తా ఉన్నారు కదా, వాళ్ళే మనకు పట్టా అయితే కడతారు. నేను ఇది మన ముందు లోడ్ అయిన బండి, దీని వెనకాలనైతే సీరియల్లో పెట్టాను. ఫస్ట్ ఆ బండికి పట్టా కట్టాక మన బండికి అయితే పట్టా కడతారు. అండ్ లోడ్ పేపర్ల గురించి మాట్లాడుకున్నట్లయితే అన్ని బండ్లకైతే ఒకటేసారి నైట్ ఏడు ఎనిమిది ఆ టైంకి అయితే ఇస్తారంట. ఇక్కడనైతే మనం అయితే అన్నం వండుకోలేదు, గ్యాస్ ఇట్లా బయట పట్టేసినాం.
కొంచెం పట్టా కట్టేసుకున్నాక ఇక ఇద్దరం కలిసి, తమ్ముడు నేను ఇద్దరం కలిసి కొంచెం ముందుకు వెళ్తే హోటల్స్ అయితే ఉన్నాయి. ఇద్దరం అక్కడికి వెళ్ళేసి ఏమైనా తినైతే వస్తాం. ఎందుకంటే పొద్దున ఒక రెండు ప్లేట్లు టిఫిన్ అయితే చేసినాం, చెరు రెండు ప్లేట్లు. తెలుసు ఆల్రెడీ కంపెనీ లోపలికి వస్తే పరిస్థితి ఎట్లుంటుంది అనేది. పొద్దున టిఫిన్ చేసేసి లోపల ఇప్పుడే లోడ్ అయితే అయింది. టైం వచ్చేసి మనకు బరాబర్ ఐదు అవుతుంది. వీడియో కూడా షెడ్యూల్ చేసిన ఐదింటికి అప్లోడ్ అయినాలే నిన్నటిది.
అన్నీ ఒక్కొక్క బండి ఒక్కొక్క బండి వస్తా ఉన్నాయి లోడ్ అయిన బండ్లు. అటు సైడ్ చూసుకున్నట్లయితే ఇంకో బండి అయితే వచ్చింది. సేమ్ అన్ని బండ్లలో ఇదే సరుకు అయితే వస్తుంది. ఐబీ గట్టిగా తాగుతానట్టున్నారు అయితే మొత్తానికి. మన బండిలో వచ్చేసి రెండు సరుకులు, కొంచెం ఒక రెండు నెట్లు మూడు నెట్లు Royal Stag వచ్చింది. మిగిలింది మొత్తం ఈ విధంగా ఐబీఏ వచ్చింది అనమాట మన దాంట్లో. అన్ని బండ్లు ఆల్మోస్ట్ అన్ని బండ్లల్లో ఒక నాలుగు నెట్ల వరకు అట్లా Royal Stag అయితే వస్తుంది. మిగిలింది మొత్తం సేమ్ ఇదే Imperial Blue అయితే వస్తుంది.
లోడ్ కిరాయి అయితే చాలా తక్కువనైతే ఉంది. మన బండికి వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందల కిరాయి. అండ్ ఇక్కడ నార్మల్గా కంటైనర్ బండ్లు అయితే మనకు ఎంటీ సీసాలు అయితే ఎర్రగడ్డ నుండి అయితే ఇక్కడికి అయితే తీసుకొస్తా ఉన్నారు. నైన్టీ సీసాలు ఇక్కడ ఎర్రగడ్డలోనే మనకు నైన్టీ సీసాలు తయారయ్యే కంపెనీ అయితే ఉంది. ఆ కంపెనీలో వచ్చేసి అక్కడ నుండి మనకు కంటైనర్ బండ్లు అయితే వస్తా ఉన్నాయి. దాని కిరాయి అయితే దీనికంటే వంద బాల్ బెటర్ ఉంది. ఇక్కడ నుండి ఇక్కడికే పదివేలు అంట కిరాయి. నాకు తెలిసి నిన్న సాయంత్రం లోడ్ వేసుకొని నైట్ నో ఎంట్రీ అయిపోయినాక బయలుదేరి ఇప్పుడు మార్నింగ్ ఇక్కడికి వచ్చి అన్లోడ్ చేసుకొని అయితే వెళ్ళిపోయారు ఆ కంటైనర్ వాళ్ళు. పదివేలు మనది పద్నాలుగు వేలు. నేను ఇక్కడ నుండి వరంగల్ పోవాలి. వరంగల్ పోయేంత వరకు మనది పద్నాలుగు వేల ఐదు వందలు. వాళ్ళు ఇక్కడ ఎర్రగడ్డ నుండి ఇక్కడికే మనకు పదివేలు అయితే వస్తున్నాయి. వాళ్ళకి కిరాయిలు తక్కువ ఉన్నాయి, ఏం చేద్దాం.
Loading అయిపోయి తాడు కట్టడం కూడా అయిపోయింది. ఇప్పుడు మనం పార్కింగ్ లో అయితే పెట్టుకోవాలి. అన్ని బండ్లకైతే ఒకేసారి పేపర్లు అయితే రావడం అయితే జరుగుతుంది. నైట్ ఎనిమిదింటికైనా తొమ్మిదింటికైనా. ఇక మనం పేపర్లు వచ్చేంత వరకు అటు సైడ్ అయితే పార్కింగ్ అయితే ఉంది. పొద్దున మనం పార్కింగ్ అయితే అక్కడే చేసాము. లోపలికి వచ్చే ముందు కూడా పార్కింగ్ పెట్టేసి వాళ్ళు పిలిచినప్పుడు అయితే వెళ్ళాలి. అటు సైడ్ పెట్టేసుకొని పేపర్లు వచ్చేంత వరకు వెయిట్ అయితే చేయాలి.
అన్ని బండ్ల పేపర్లు అయితే ఒక్కసారే ఇస్తారు. మనకు పేపర్స్ వచ్చేసి ఏడింటికి అయితే ఇచ్చారు. ఇప్పుడు టైం వచ్చేసి ఏడు నలభై ఐదు అవుతుంది. మేమైతే బయలుదేరిపోయాం. ప్రస్తుతానికి అయితే అవుటర్ రింగ్ రోడ్ మీద అయితే ఉన్నాం. మన అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి ఇక్కడ కాజీపేటకి వెళ్ళే రోడ్డు ఉంటుంది కదా, సాక్షి ఆఫీస్ దాటాక లెఫ్ట్ సైడ్ అయితే ఉంటది అన్నమాట గోడౌన్ అయితే. ఆ గోడౌన్ లో మనదైతే అన్లోడింగ్. ఈ రోజు వరంగల్కి నాలుగు బండ్లు అయితే లోడ్ అయినాయి. ఒక రెండు బండ్లు వచ్చేసి డిపో వన్, మన ఇంకో రెండు నెక్స్ట్ అయిన రెండు బండ్లు వచ్చేసి డిపో టూలో. ఇప్పుడు మనం వెళ్ళేది అయితే డిపో టూ అన్నమాట. మనకు పేపర్స్ బిల్స్ కూడా ఇచ్చారు. బిల్స్ పట్టుకొని అయితే బయలుదేరిపోయాం. ఈ Liquor లోడ్కి అయితే కాటా గీటా ఇట్లా పెట్టడం అలాంటిది అయితే ఏముండదు. ఎందుకంటే విత్ ఇన్ the స్టేట్ అయితే తిరుగుతుంది కదా, ఇక్కడ ఇక్కడ నుండి గవర్నమెంట్ విత్ ఇన్ స్టేటే కదా, అంటే మన ఈ Liquor ఓన్లీ తెలంగాణలోనే అమ్ముతారు అన్నమాట. బయట స్టేట్కి Liquor పట్టకపోతే మళ్ళీ కేసులు అవుతాయి. అండ్ ఎన్ని రోజులు ఆంధ్రాలో మందు రేట్లు ఎక్కువ ఉండడం, లేకపోతే మందు కొంచెం బాగోకపోవడం వల్ల మన దగ్గర నుండి ఎక్కువ శాతం మందు అయితే ఆంధ్రాకి అయితే తీసుకెళ్లే వాళ్ళు కదా. అట్లా చాలా బండ్లు అయితే దొరికినాయి. అంటే ఇట్లా లోడ్ వేసుకొని పోవడం కాదు, లోడ్ వేసుకొని అంటే ఇది పంపియరు వీళ్ళు. విత్ ఇన్ the state మనకు వైన్స్లలో కొనుక్కొని దొంగచాటుగా ఆంధ్రాకి అయితే తీసుకుపోయే వాళ్ళు ఇన్ని రోజులు. కాకపోతే ఇప్పుడు ఎట్లాగో అక్కడ కూడా రూల్స్ అయితే చేంజ్ అయిపోయినాయి. అక్కడ కూడా సేమ్ మళ్ళీ ఓల్డ్ స్టాకే రావడం అయితే ఈ జూలై నాలుగో తారీఖు నుండే అన్నట్టు విన్నా నేను మొన్న రీసెంట్గా. మరి అది స్టార్ట్ అయిందో లేదో తెలీదు. కాకపోతే అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అక్కడనే ఉంటుంది, మన మ్యానుఫ్యాక్చరింగ్ మనదే. ఇప్పుడు మనం వచ్చేసి అవుటర్ రింగ్ రోడ్డు ఎక్కడ అంటే ఘట్కేసర్ దగ్గర దిగుతాం. ఘట్కేసర్ దగ్గర దిగేసి డైరెక్ట్ వరంగల్కి అయితే వెళ్ళిపోతాం. మధ్యలో ఎక్కడన్నా ఆగి డిన్నర్ అయితే చేయాలి. ఇప్పటి వరకు అయితే తినలేదు. పొద్దున టిఫిన్ చేసినాం. టిఫిన్ చేసినాక అన్నం అయితే గ్యాస్ అయితే పక్కన పెట్టినా ఉన్నాం కదా, అది అయితే పక్కనే ఉంది. మేము జస్ట్ మూడింటికి ఆ టైంలో క్రీమ్ బన్స్ అయితే ఉంటాయి కదా, ఆ క్రీమ్ బన్స్ చెర్రొండు అయితే తెచ్చుకొని అయితే తిన్నాం. ఇప్పుడు మళ్ళీ ఈ అవుటర్ దిగాక ఎక్కడైనా మంచి హోటల్ చూసేసుకొని ఆపుకొని అయితే అన్నం తినాలి. అన్నం తినైతే బయలుదేరుతాం. ఎట్లాగో దగ్గరనే, ఎంత తిప్పి కొడితే నూట ఎనభై నూట తొంభై అట్లా వస్తుంది మనకు డిస్టెన్స్ అయితే. మనం నైట్ పన్నెండింటి లోపే వరంగల్కి అయితే రీచ్ అయితే అయిపోతాం. సో నిమ్మలంగా వెళ్ళిపోతే సరిపోద్ది మనకు. ఈ బండికి అయితే క్రూజ్ కంట్రోల్ అయితే ఇచ్చారని అయితే చెప్పాను కదా. సో ఈ క్రూజ్ కంట్రోల్ అనేది మనకు మోస్ట్లీ ఇట్లా అవుటర్ రింగ్ రోడ్లు, ఎక్స్ప్రెస్ హైవేలలో పోతా ఉంటే మనకైతే ఎక్కువ యూజ్ అయితే అవుతుంది. ఇప్పుడు నేనైతే ఫిఫ్టీ స్పీడ్లో పెట్టేసి క్రూజ్ కంట్రోల్ అయితే ఆన్ చేసిన. ఇక్కడ మీరు గ్రీన్ కలర్ లైట్ అయితే చూసుకోవచ్చు. మనకు ఆర్పిఎం కూడా చూడొచ్చు, టెన్ పైన ఉంది. టెన్కి ఫిఫ్టీన్కి మధ్యలో అయితే ఉందన్నమాట. మనకు మైలేజ్ వచ్చే తోలకం తోలాలంటే ఫిఫ్టీన్, ఇప్పుడు సేమ్ టెన్ ఫిఫ్టీన్ మధ్యలో మనం ఆర్పిఎం ఉంచుకొని మనం బండి డ్రైవ్ చేసినట్లయితే మంచి మైలేజ్ అయితే వస్తుంది. అందరైతే గమనించుకోండి. మోస్ట్లీ చాలామంది తెలుసు, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తా ఉన్నాను. అండ్ దీనికి మనకు ఆల్రెడీ కిరాయి అయితే కొట్టేశారు, పద్నాలుగు వేల ఐదు వందలు అనే కిరాయి అని అయితే చెప్పాను కదా. ఆల్రెడీ పదమూడు వేల నాలుగు వందలు అయితే కొట్టేశారు. మనం మధ్యలో ఎక్కడైనా ఏటీఎం చూసుకొని ఒక పదివేలు అయితే డ్రా చేసుకోవాలి. ఎందుకంటే అక్కడ అన్లోడింగ్ అలాంటివన్నీ దగ్గర దగ్గర ఒక తొమ్మిది వేలు దాకా అక్కడ ఖర్చు అవుతుంది. మళ్ళీ మనకు అక్కడ రిసీవ్డ్ ఇచ్చాక మళ్ళీ మనం ఎంతైతే ఖర్చు పెట్టామో ఆ డబ్బులు అయితే వస్తాయి అన్నమాట. మనకు అన్లోడింగ్ అక్కడ కూడా ఎంత మ్యాక్సిమం పన్నెండు వందలు రెండు వేలు దాకా ఖర్చులు పోతాయి. పద్నాలుగు వేల ఐదు వందలలో రెండు వేలు ఖర్చులు పోతే మనకు మిగిలేటి పన్నెండు వేల ఐదు వందలు. పన్నెండు వేల ఐదు వందలల్లా మనకు డీజిల్ ఒక ఏడు వేలు తీసేసిన ఈ ట్రిప్లో మనకు మిగిలేది ఎంత, ఒక ఐదు వేలు అట్లా మిగులుతాయి అన్నమాట. నార్మల్ మోస్ట్లీ ఈ ట్రిప్లో ఎవరెవరు కొడతారంటే ఇసుక బండ్లు కానీ అట్లా వస్తారు కదా. మనకు నార్మల్గా వరంగల్కి వెళ్ళాలి, ఇక్కడ బండి ఉంది వరంగల్ నుండి మనకు టాప్ అండ్ టాప్ మన రెగ్యులర్ తిరిగే కిరాయిలు ఉన్నాయనుకోండి, ఈ నుండి అక్కడికి ఎంటీగా పోకుండా ఇట్లా ఒక లోడ్ సెట్ చేసుకొని అయితే వెళ్తారు, డీజిల్ మందం అయినా వచ్చేటట్టు. ఓ రెక్కు ఏం పోసుడు పోతానుగా, బండికి స్నానం చేయించకుండా పోతాంది అంబులెన్స్. వర్షం దారుణంగా పడుతుంది, మామూలుగా కాదు అసలు. అసలు రోడ్డు కనపడకుండా పడుతుంది వర్షం. మన ముందు లోడైన బండ్లు, వరంగల్కి లోడైన బండ్లు ఉన్నాయని చెప్పాను కదా. సో వాళ్ళైతే షామీర్పేట నుండి అట్లా దుద్దెడ, కొమరవెల్లి, జనగాం అట్లా అయితే వెళ్తా ఉన్నారు. నేను వచ్చేసి అంటే అటు సైడ్ రోడ్డు అయితే బాగుండదు, టోల్ గేట్ల మీద ఎంత ఒక ఆరు వందల వరకు సేఫ్ చేయొచ్చు. కాకపోతే ఇక మనం కొత్త బండి ఇక గుంటలలో గుంటలలో వేసుకుంటే ఎందుకు లేకపోవడం అని చెప్పేసి నేను డైరెక్ట్ ఇక్కడ ఘట్కేసర్ దగ్గరనైతే దిగుతా ఉన్నాను. ఇంకొక వన్ కిలోమీటర్లో మనకు వరంగల్ రోడ్ అయితే వస్తుంది. ఇక్కడనే దిగేసి ఇట్లా డైరెక్ట్ వరంగల్ వెళ్ళిపోవడమే. మనకు outer ring road toll gate వచ్చేసి సిక్స్ హండ్రెడ్ చేంజ్ అయితే పడవచ్చు. బీబీ నగర్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ చిల్లర అట్లుంది. ఇక ఎంత అవుతుందో మీకు టోల్ గేట్ల లెక్కలలో అయితే చెప్తాను. మరి ఎప్పుడైనా మనం టోల్ గేట్ దగ్గర ఇక్కడ మనకు స్టార్టింగ్ ఎంట్రీలో ఒక స్పీడ్ బ్రేకర్ అయితే ఉంటది. మన ముందు ఏదైనా వెహికల్ ఉన్నా కూడా మనం బ్యాక్ సైడ్ ఆగడమే బెటర్. ఎందుకంటే వాళ్ళ టోల్ గేట్ బదులు మనం కొంచెం ముందుకు వెళ్ళామనుకోండి, వాళ్ళ టోల్ గేట్ బదులు మన టోల్ గేట్ కట్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకంటే నేను ఒక టూ టైమ్స్ అయితే అట్లా కార్ మీద పోయినప్పుడు అయితే ఎక్స్పీరియన్స్ చేశాను అన్నమాట అలాంటిది. కాబట్టి మనం స్పీడ్ బ్రేకర్ బ్యాక్ సైడే ఉండాలి. మనకు ముందు వెహికల్ పాస్ అయిపోయాక మనం అయితే రావడం బెటర్. లే లే అమ్మ తల్లి లే, ఎంతగా చేస్తావు.
బీబీ నగర్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ మనం సైడ్కి అయితే హోటల్స్ ఉంటాయి, బండి ఆపేసుకొని భోజనం చేసి వెళ్ళాలి. టైం వచ్చేసి తొమ్మిది అయితే అవుతుంది. ఆల్రెడీ కడుపులో ఎలుకలు అయితే పరిగెడతా ఉన్నాయి. ఇంత అన్నం తిని బయలుదేరిపోదాం ఇక్కడ నుంచి. అదే నారన్నది
అదే.
వేసుకో తమ్ముడు సంపు. మనకు అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి మన రాంపూర్ దగ్గర సెకండ్ గోడౌన్కి అయితే రాసిర్రు అనమాట. వరంగల్లో మనకు Liquor గోడౌన్స్ అయితే రెండు అయితే ఉంటాయి. మనకు సెకండ్ గోడౌన్కి అయితే రాశారని చెప్పాను కదా. ఇప్పుడైతే మనం అక్కడికి అయితే రీచ్ అయితే అయిపోయాం. మనకు అక్కడ గేట్ అయితే ఉంటుంది. ఆ గేట్లో మనకు అక్కడ ఇచ్చిన పేపర్స్ అయితే ఇచ్చేసి వచ్చి ఇప్పుడే పడుకున్నాం. సో పదకొండింటి వరకు అయితే ఇక్కడికి రీచ్ అయిపోయినాం. మనం ఇక్కడ గోడౌన్ ఎట్లుంది ఏం కదా అనేది అయితే రేపటి వీడియోలో అయితే చూసుకుందాం. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను గైస్. ఇప్పటివరకు మీరు ఈ వీడియో చూసారంటే మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. అండ్ ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి Truck రిలేటెడ్ కంటెంట్ అయితే మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.